హాయ్ అండి, I'm Baba. Please subscribe BABA ACADEMY. ఇప్పుడు Class Teacher Mapping సంబంధించి తెలుసుకుందాం. లాగిన్ అయిన తర్వాత, Leap App లో లాగిన్ అయిన తర్వాత స్టూడెంట్ పైన క్లిక్ చేయండి. స్టూడెంట్ పైన క్లిక్ చేస్తే ఆ తర్వాత కింద వీలైతే సింక్రనైజ్ చేయండి. ఆ తర్వాత యాక్షన్స్ లేకి వెళ్ళండి. యాక్షన్స్ లేకి వెళ్ళిన తర్వాత స్టూడెంట్ అసెస్మెంట్ అనేది కనిపిస్తుంది. అసెస్మెంట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే Class Teacher Mapping అనేది కనిపిస్తుంది మొట్టమొదటిగానే. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా, అంటే ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన టీచర్స్కి ఈ విధంగా కనిపిస్తుంది. ఆల్రెడీ ఉన్న టీచర్స్కి గత సంవత్సరం ఏదైతే క్లాస్ తీసుకున్నారో ఆ క్లాస్ కింది భాగంలో కనిపించడం అనేది జరుగుతుంది. క్లాస్ సెలెక్ట్ టీచర్ అనేది కనిపిస్తుంది. మొత్తం లిస్ట్ కనిపిస్తుంది. దాంట్లో మీ నేమ్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా మ్యాప్ న్యూ క్లాస్ అనేది కనిపిస్తుంది. ఓల్డ్ టీచర్స్కి అయితే మ్యాప్ న్యూ క్లాస్ అనేది ఆటోమేటిక్ కనిపిస్తుంది. కొత్త వారికి అయితే ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత కనిపిస్తుంది. మ్యాప్ న్యూ క్లాస్ పైన క్లిక్ చేసి ఆ తర్వాత అక్కడ మీడియంని సెలెక్ట్ చేయండి. ఆ తర్వాత మీ యొక్క క్లాస్ని సెలెక్ట్ చేసుకోండి. క్లాస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎవరైనా గతంలో ఉన్నారా లేదా అనేది కనిపిస్తుంది. ఒకవేళ సేమ్ క్లాస్కి వేరే వాళ్ళు ఉంటే అది ఆ తర్వాత స్కూల్ లాగిన్లోకి వెళ్ళి చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ క్లాస్ని సెలెక్ట్ చేసుకోండి. సబ్మిట్ బటన్ నొక్కండి. నొక్కిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే Class Teacher mapped successfully అని కనిపిస్తుంది. ఆ తర్వాత మీరు మ్యాప్ అయినట్టుగా ఏ క్లాస్కి మ్యాప్ అయ్యారనేది ఈ విధంగా అక్కడ కనపడడం జరుగుతుంది. Thank you very much.